తెలంగాణలో అధికార కాంగ్రెస్, బీజేపీ మొత్తం పదిహేడు నియోజకవర్గాల్లో ఎనిమిది స్థానాలు గెలుచుకుని ఆకట్టుకునే ప్రదర్శన చేయగా బీఆర్ఎస్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. తెలంగాణలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకునేందుకు అధికార కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ సర్వశక్తులు ఒడ్డాయి. మొత్తం పదిహేడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్, బీజేపీ చెరో ఎనిమిది స్థానాలు గెలుచుకున్నాయి. అయితే బీఆర్ఎస్ మాత్రం ఒక్క సీట్ను కూడా దక్కించుకోలేకపోయింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కేవలం మూడు సీట్లు మాత్రమే గెలిచిన కాంగ్రెస్ ఈసారి తన సంఖ్యను ఎనిమిదికి పెంచుకోగలిగింది. రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షుడు కూడా అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో దూకుడుగా చేసిన ప్రచారంతో కాంగ్రెస్ పార్టీ బాగా లబ్ధి పొందింది. సీఎం తన ఎన్నికల ర్యాలీలో బీజేపీపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. కాషాయ పార్టీ మూడవసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందని, రిజర్వేషన్లు రద్దు చేస్తుందని ఆరోపించారు. తెలంగాణలో బీజేపీ కూడా ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో రెట్టింపు స్థానాలను గెలుచుకోవడంతో గణనీయమైన విజయాన్ని సాధించింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీ నాలుగు నియోజకవర్గాల్లో విజయం సాధించింది. ప్రధాని నరేంద్ర మోడీకి ఉన్న ప్రజాదరణ, అయోధ్యలో రామ మందిర నిర్మాణం, మోడీ ప్రభుత్వం సాధించిన విజయాలే బీజేపీ సీట్లను పెంచుకోవడానికి కారణమయ్యాయి. మరోవంక కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీట్లోనూ నెగ్గలేదు. మొదట్లో తెలంగాణ రాజకీయాలపై పట్టు సాధించిన బీఆర్ఎస్ గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఎదురైన ఘోర పరాజయాన్ని దృష్టిలో ఉంచుకుని మళ్లీ పుంజుకోవడం కష్టంగా మారింది. కాగా ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి వరుసగా ఐదోసారి విజయం సాధించారు.